దేవరకొండ గారు ఫ్యాన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆయన రీచ్ అయ్యారని చెప్పొచ్చు. డిఫరెంట్గా ట్రై చేశారు. అంటే రొటీన్గా సినిమాలు ఆయన చేసేటువంటి కథలు కాకుండా, మీరు అనుకుంటున్నారు చాలామంది ఇందాక ఏదో అన్నారు ఇమ్రాన్ హాష్మీలా ముద్దులు ఉంటాయి ఇందులో, మన విజయ్ దేవరకొండ గారి సినిమాలు అంటే ముద్దులు ఉండాలి కదా అని అన్నారు. అలాంటివి లేవు. ఫ్యామిలీ చూడదగ్గ సినిమా ఇది. ఇందులో ముఖ్యంగా ఎంత చెప్దాం, విజయ్ దేవరకొండ గారు చిన్నప్పుడు చేసిన క్యారెక్టర్ అండ్ మన సత్యదేవ్ గారు చిన్నప్పుడు చేసినటువంటి ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. సో
సో దీంట్లో బ్రదర్ the relation ఉందన్నారు. ఆల్రెడీ మనకి రామ్ చరణ్ బ్రదర్ మీద తీశారు కదా, కాపీ చేసినట్టు అనిపించలేదా మీకు?
నాకు ఈ కాపీలు పేస్ట్లు నాకు ఇవన్నీ తెలియదండి. సినిమా అన్న తర్వాత ఎక్కడో అక్కడ ఇంకో సినిమా ఇంకో సినిమాని చూసినట్టుగా ఏదైనా అనిపించచ్చేమో, కానీ ఇది నాకు తెలిసి వేరే ఏ సినిమాకి కాపీ కాదు. ఇది ఇది డిఫరెంట్గానే ఉంది. ఖచ్చితంగా ఇది ఏ సినిమాకి కాపీ కాదు. అలా ఏం అలా అయితే నాకైతే అనిపించలేదు.
అందరూ కేజీఎఫ్ చూసినట్టుంది అంటున్నారు కదా.
అలా ఉందని అన్నారా? సో అది వాళ్ళ అంటే వాళ్ళు కేజీఎఫ్ బాగా ఇన్వాల్వ్ అయిపోయినట్టున్నారు నాకు తెలిసి. కేజీఎఫ్లో ఒక్క ఛాయ్ కూడా ఇందులో లేదండి. అట్లా ఎక్కడ నాకు అనిపించలేదు. సినీ ఇది డిఫరెంట్. పార్ట్ టూ కూడా ఉన్నట్టుంది ఈ సినిమాకి.
హీరోయిన్ యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
హీరోయిన్
యాక్టింగ్,
ఈ సినిమా థియేటర్లో పాప్కార్న్లా ఉందండి.
డాన్స్ కానీ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ
ఎంత అవసరం అంతే ఉందండి, ఎక్కువగా లేదు. చాలా బాగుంది.
ఎంత రేటింగ్ ఇస్తారు ఫైనల్?
సినిమాలకి రేటింగ్ ఏమోనండి, నేను సినిమా ఎంజాయ్ చేస్తాను.
కలెక్షన్ ఎంత చేస్తుంది అనుకుంటున్నారు?
అది ప్రొడ్యూసర్ గారికి తెలుసు, నాకు తెలియదు.